దేవునికి స్తోత్రము కలుగునుగాక. మీ అందరికీ కూడా వందనాలు. దేవుని వాక్య భాగంలోనికి వెళ్దాం. కీర్తనలు 21వ కీర్తన 7వ వచనం. ఏలయనగా రాజు యెహోవాయందు నమ్మిక ఉంచుచున్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నీవు కదల్చబడవు. మనం ఎప్పుడు కదల్చబడని వారిగా ఉంటామంటే, ఇక్కడ రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుచున్నాడు కనుక అతడు సర్వోన్నతుని కృపచేత కదలకుండా నిలుచున్నాడు. ఇక్కడ రాజే దేవుని పట్ల నమ్మిక ఉంచి అతడు సర్వోన్నతుని పట్ల ఆయన యొక్క కృపచేత కదలకుండా నిలిచాడు అని. ఈరోజు మనం కదల్చబడకుండా ఉండాలంటే మన రాజులే కాదు, అధికారులే కాదు, సామాన్య ప్రజలే కాదు, మనం ఎవరమైతే మన జీవితాలు మనం కదల్చబడని వారిగా ఉండాలి అంటే, స్థిరమైనటువంటి పునాదిగా మనం ఉండాలంటే మనం దేవుని యందు నమ్మిక ఉంచేవారమై ఉండాలి. ఆయన కృపచేత నడిపించబడే వారమై ఉండాలి. ఎవరైతే ఆ దేవుని పట్ల అంత నమ్మిక కలిగి జీవిస్తారో వారు ఎన్నటికీ కదల్చబడరు, వారు ఎన్నటికీ స్థిరముగా నిలబెట్టబడతారు. అందుకే మనం కదల్చబడనిటువంటి వారిగా ఉండాలి అనుకుంటే దేవుని మీదే నమ్మిక ఉంచాలి. మనుష్యుల మీద కాదు, అధికారుల మీద కాదు, గొప్ప గొప్ప వారి మీద కాదు, దేవుని మీద నమ్మిక ఉంచాలి. ఆయన మీద విశ్వాసం ఉంచాలి. ఆయన మీద ఆశ పెట్టుకోవాలి. ఆయన మీద ఆనుకోవాలి. అప్పుడే దేవుడిలో మనం కదల్చబడని వారు ఉంటాం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు కలిగినా, ఎన్ని వేదనలు వచ్చినా, ఎన్ని ప్రతికూలతలు వచ్చినా, ఎన్ని శోధనలు మన మీదకి వచ్చినా, మనం ఒక కదల్చబడినటువంటి స్థితి కలిగినటువంటి దేవుని బిడ్డలుగా మనం నడిపించబడాలి, మనం ఉండాలి. అలా మనం ఉండాలి అంటే అది దేవుని వల్ల మాత్రమే సాధ్యమవుతుంది, మనకి సాధ్యం కాదు. అందుకే ఆ దేవుని మీద నమ్మిక ఉంచి మనం అడుగు ముందుకేస్తే, ఆ దేవుని మీద ఆనుకుని మనం ప్రయత్నం చేస్తే, ఆ దేవుని మీద ఆధారపడి మనం ఏ పరిస్థితిలోకైనా వెళితే ఆ పరిస్థితిని దేవుడు కదలకుండా నిలబెడతాడు, స్థిరపరుస్తాడు, నడిపిస్తాడు. అందుకే మన జీవితంలో నీవు ఏ విషయంలోనైనా, అది ఏ పని విషయంలోనైనా, ఏ ప్రయత్నం విషయంలోనైనా, అది నీ కుటుంబ విషయంలో అయినా, నీ వ్యక్తిగత జీవిత విషయంలోనైనా, నీ వ్యాపార విషయంలోనైనా, నీ బిజినెస్ విషయంలో దేవుని మీద నమ్మిక ఉంచు. దేవుడు నిన్ను కదల్చబడని పునాదిగా నిలబెడతాడు, స్థిరపరుస్తాడు, నడిపిస్తాడు.
అలాంటి నడిపింపు మనకి కావాలి ఈ రోజుల్లో. అంతేగాని ఎటుబడితట్టు కదిలిపోయేవారుగా, పడిపోయేవారుగా, త్రొట్టిల్లిపోయేవారుగా, జారిపోయేటువంటి వారిగా మనం ఉండకూడదు. పరిస్థితులను బట్టి అయినా, స్థితిగతులను బట్టి అయినా చాలామంది ఈ దినాల్లో కదిలిపోయేటువంటి వారుగా, స్థిరత్వం లేనిటువంటి వారుగా కనబడుతూ ఉన్నారు. కానీ నేటి దినాల్లో మనం కదల్చబడని వారుగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ఎన్ని ఆటుపోటులు వచ్చినా, ఎన్ని నష్టాలు కలిగినా దేవునిలో మనం కదల్చబడనటువంటి వారిగానే ఉండాలి, స్థిరంగా ఉండాలి. అటు ఇటు గాలికి కొట్టుకుపోయేటువంటి వారిగా పొట్టు వలె మనం ఉండకూడదు. మనం దేవుని ఎదుట ఆ రీతిగా స్థిరత్వము కలిగి దేవుని కొరకు నిలబడి మనం అనేకులకు ఒక ఆశీర్వాదకరంగా దేవుని కరంగా మనం మార్చబడాలి, నడిపించబడాలి. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడానికి వందనాలు యేసయ్య. నీ సన్నిధిలో నిజమే మేము అటు ఇటు తొలగిపోయేవారుగా కాకుండా, త్రొట్టిల్లేవారుగా కాకుండా, కదల్చబడినటువంటి ఒక పునాది వలె స్థిరముగా నీలో కట్టబడేటువంటి ఆత్మీయ జీవితాలను తండ్రి నీవు మాకు దయచేసి సహాయము చేసి కృప చూపించి నడిపించమని యేసయ్య నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.